జనవరి ఇరవై నాలుగు ప్రపంచ విద్యా దినోత్సవం మరియు బాలిక దినోత్సవాన్ని పురస్కరించుకుని World Wise Consumer Rights and Protection ఆధ్వర్యంలో నేషనల్ వైస్ చైర్మన్ మరియు కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యురాలు డాక్టర్ అనితా రెడ్డి అధ్యక్షతన హనుమకొండ లస్కర్ బజార్ దగ్గర బాప్టిస్ట్ చర్చ్ ఆవరణలోని రీచ్ బాలికల ఆశ్రమంలో నిర్వహించడం జరిగింది. పిల్లలకు నోట్ బుక్స్, బియ్యం బస్తా, చాక్లెట్లు అందించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ అనితా రెడ్డి మాట్లాడుతూ, ప్రతి విద్యార్థికి నాణ్యతతో కూడిన విద్య అందాలి. పేద ధనిక భేదం ఉండకూడదు. అదే World Wise Consumer Rights and Protection పోరాట లక్ష్యమని డాక్టర్ అనితా రెడ్డి అన్నారు. విద్యార్థులు మంచి విద్య కోసం కృషి చేస్తూనే ఉన్నతమైన ఆలోచనలతో, ఆత్మవిశ్వాసంతో ఎదగాలని అన్నారు. విద్యార్థులు అందివచ్చిన అవకాశాలు వినియోగించుకొని అన్ని విధాలుగా ఉన్నతంగా ఎదగడానికి కృషి చేయాలని అన్నారు. చక్కటి విద్యతో పాటు సాంస్కృతిక, క్రీడా నైపుణ్యాలను అలవర్చుకుంటూ ఉన్నతమైన వ్యక్తిత్వంతో ఎదగాలని అన్నారు. చిన్నతనం నుండి క్రమశిక్షణతో నిరంతరం సన్మార్గంలో పయనిస్తూ తమ తమ లక్ష్యాలను చేరుకోవాలని అన్నారు. అనంతరం వినియోగదారుల హక్కుల చట్టం గురించి పిల్లలకు తెలియజేశారు. తల్లిదండ్రులు, పెద్దల పట్ల గౌరవం, దేశభక్తి, సామాజిక సేవ దృక్పథం అలవర్చుకోవాలని, విద్యతో పాటు సంస్కారాన్ని పెంచుకోవాలని డాక్టర్ అనితా రెడ్డి అన్నారు. World Wise Consumer Rights and Protection సేవా కార్యక్రమాలలో ముందుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో child welfare committee member Pariki Sudhakar, reach బాలికల ఆశ్రమ డైరెక్టర్ జాన్సన్ ప్రసాద్, ఇన్ఛార్జ్ జన్ను నివేదిత, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడున్న పిల్లలకి కొత్త కానీ అంతకుముందు వెళ్ళిపోయిన పిల్లలందరికీ కూడా పాతనే. చాలా ఇయర్స్ నుంచి కూడా నేను రీచ్కి వస్తున్నాను, మధ్యలో గ్యాప్ వచ్చేసింది. యాక్చువల్లీ మీకంటే ముందు నా అక్కలు ఉంటారు కదా, వాళ్ళందరూ నాకు ఐడియా ఉన్నారు. వాళ్ళు టెన్త్ అయిపోయి వెళ్ళిపోయిన పిల్లలు. సో ఇవరికి కూడా నేను వచ్చాను. ఇప్పుడైతే మాత్రం సుధాకర్ సార్ మీకు బాగా తెలుసు కదా, సుధాకర్ గారిని అడిగితే తీసుకుని వచ్చారు. సార్ ఏమన్నారు, మీరేం నాకేం ఇవ్వలేరు అన్నారు కదా, బట్ మీరు నాకు ఇవ్వగలుగుతారు, ఇవ్వే ఇచ్చే స్థితిలోనే ఉన్నారు. మరి నేను అడిగింది ఇస్తారా నాకు? మీరు బాగా చదువుకొని ఫస్ట్ క్లాస్ మార్క్స్ ఇవ్వాలి నాకు. అట్లాగే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. నాకు నవ్వుతూ ఉండే పిల్లలు అంటే చాలా ఇష్టం. సో మీరు ఎప్పుడు నవ్వుని బహుమతిగా ఇవ్వాలి, అట్లాగే మీరు చదువు బాగా చదువుకోవాలి. సో యాక్చువల్లీ నాన్న ట్వంటీ ఫోర్త్ మనకి Girl Child Day and also the వరల్డ్ ఎడ్యుకేషన్ డే అంటారు. ఆ సందర్భంగా నేను చేద్దామని అనుకున్నాను. మీకు ఏదైనా చిన్నగా ఫస్ట్ ఇంట్రడక్షన్ కదా మనం రావడం, తర్వాత ఎలా ఉన్నా మీ దగ్గరికి వద్దామని అనుకున్నాను. వచ్చేటప్పుడు ఉట్టి చేతులతో రావద్దు, మీతో ఫస్ట్ ఇంటరాక్షన్ అని చెప్పేసి మీకు బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సో ఏది ఉన్నా లేకపోయినా మనకి ఆహారం అయితే ఉండాలి. సో హోమ్కి రైస్ బ్యాగ్ ఒకటి ఇస్తాను. సో యాక్చువల్లీ మీరు అక్కడ చూస్తున్నారు కదా, వరల్డ్ కన్జ్యూమర్స్ది కూడా చూసారు కదా మీరు. దాని గురించి కూడా నేను మీకు చెప్తాను. చిన్నపిల్లలకి కూడా తెలిసి ఉండాలి. కన్జ్యూమర్ అంటే తెలుసా మీకు? కన్జ్యూమర్ అని అంటే మనం ఏది చిన్నది కొనే ఏ వస్తువుని కొన్నా కూడా కన్జ్యూమర్ అంటారు. అంటే చిన్న పాపల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ దాకా కూడా కన్జ్యూమర్ అనే అంటారు. ఎప్పుడైనా మోసపోతూ ఉంటాం కదా, ఏదైనా ఫైవ్ రూపీస్కి ఇచ్చారు, దాని తర్వాత అది పాడైపోయింది, ఏం చేస్తాం మనం? ఏం చేస్తాం? పడేయకూడదు. ఆ షాప్ అతను మనకి మోసం చేసినట్టే కదా. అట్లాంటివి ఏవి జరిగినా కూడా మనకి వేరే సపరేట్గా కన్జ్యూమర్ కోర్ట్ అనేది ఉంటుంది. ఆ కోర్టులో వేస్తే మనకి లక్ష రూపాయలు అయినప్పటికీ కూడా మనకి తిరిగి వస్తుంది అన్నట్టు. సో అందుకోసం అనేసి కన్జ్యూమర్ రైట్స్ the court ఉంటుంది. అంత దాకా మీకు అవసరం లేదు. కానీ మీరు ఏ వస్తువు కొనుక్కున్నా, ఏదో ఒకటి కొనుక్కుంటారు కదా, బుక్స్ పెన్సిల్స్ డ్రెస్ ఏది కొనుక్కుంటారు కదా, guarantee card, warranty card, bill అనేది తప్పకుండా తీసుకోవాలి. అటువంటప్పుడు మనకి ఎవరైనా ఏదైనా మోసం చేస్తే వెంటనే వేటిని చూపించాలి మనము? Bill, guarantee card, warranty card చూసినప్పుడు మనకి అది ఇస్తారు. నాణ్యతతో కూడిన వస్తువు తీసుకోవడం అనేది మన హక్కు, చదువుకోవడం మన హక్కు కదా. అట్లాగే నాణ్యమైన వస్తువులని మనకి డబ్బులు మనం ఇచ్చి ఏదైతే తీసుకుంటామో అది నాణ్యమైనది మనం తీసుకునే హక్కు మనకు ఉంటుంది. సో మీకు కన్జ్యూమర్ రైట్స్ అంటే తెలిసింది కదా. అలాగే world wise consumer rights and protection అంటే కూడా వాళ్ళు అవేర్నెస్ క్యాంప్స్ అన్ని చేస్తూ కంప్లీట్గా ఎక్కడున్న అవేర్నెస్ చేస్తే మనకి అవేర్నెస్ వచ్చింది అని అంటే మనం ఆటోమేటిక్గా మనం మంచి వైపు వెళ్ళిపోతాం కదా. సో అలా అవేర్నెస్ అన్ని చేస్తూ ఉంటారు. దీనికి నేను national vice chairman, district wise కాదు నేషనల్లో. ఫస్ట్ డిస్ట్రిక్ట్ వైజ్లోనే ఉన్నాను, తర్వాత స్టేట్కి వచ్చాను, తర్వాత ఇప్పుడు నేషనల్ వైజ్ అయ్యాను. అది కూడా ఎందుకు చెప్తున్నానంటే మనం ఒక దారి ఎంచుకుంటే, ఒక లక్ష్యం పెట్టుకుంటే అది పైకి ఎదుగుతూ ఉంటాం. మీరు కూడా ఒక లక్ష్యం ఏం పెట్టుకోవాలి, ఇప్పుడు చదువుకొని ఉద్యోగాలు చేయాలి అనేది లక్ష్యం పెట్టుకోవాలి.
మీరు ఏ- ఏదన్నా కానీ, ఏ రంగమైనా కానీ, అది ఎలా డాక్టర్, లాయర్, ఐఏఎస్ ఇలా అంటారు. మీరు అలా కాదు, ఏ రంగం మీకు ఇష్టమైతే ఆ రంగంలో మీరు వెళ్ళి పై.